రాజునైన మన ప్రభువుని మనం ఆరాధించుకోవటానికి, మన తండ్రి అయిన దేవుణ్ణి మనం స్మరించుకోవటానికి, మన ప్రభు అయిన దేవుణ్ణి మనం పూజించుకోవటానికి దేవుడు మనకి ఇస్తూ ఉన్న ఈ అవకాశానికి స్తోత్రాలు చెల్లించుకుందాం. మిట్టుకు ఆయన నామమునకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్న వారమై, ఆయన ప్రేమకు వందనములు చెల్లించుచున్న వారమై, ఆయన మన ఎడల చూపిస్తూ ఉన్న కరుణ వాత్సల్యమునకు మనం బద్ధులమై ఆయన్ను ఆరాధించుకోవటానికి, ఆయన సేవించుకోవటానికి దేవుడు మనకిచ్చిన అవకాశానికి మనం కృతజ్ఞతలు చెల్లించుకుందాం. ముట్టుకు యోబు గ్రంథము మనం 7వ అధ్యాయం ధ్యానంలో చేసే ముందుగా మనం ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఆ దేవుని సన్నిధిలో కొనసాగుతాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభువా, జీవాధిపతి, నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఆరాధన సమయం మందు, ఈ ఉదయకాలం మందు నాయన నీవు మా ఎడల చేసిన ఆ మహోన్నతమైన త్యాగమును, ఆ కార్యములను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం స్వామి. ఎనలేని నీ కృపను మా మీద నువ్వు కనుపరిచావు, అందుని బట్టి నీకు స్తోత్రము. అయోగ్యులమునైనా అర్హత లేని వారము, పనికి మాలిన వారము, నిష్ప్రయోజకులం అయినను నీ దయా సంకల్పము చొప్పున నీవు మమ్మలను కరుణించి కాపాడి నీ వాత్సల్యతను మా మీద చూపించుచు మమ్మల్ని రక్షించావు. నీ రక్తము చేతనే మేము విడుదల పొందాం. అందును బట్టి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ యోబు గ్రంథము ఆయన 7వ అధ్యాయం ధ్యానంలోనికి వెళుతూ ఉండగా మీరే మాతో మాట్లాడమని, మీరే మమ్మల్ని సరిచేయమని, మా యొక్క ఆరాధనలను, మా స్తుతి స్తోత్ర బలియాగ ద్రవ్యములను మీరు స్వీకరించమని రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, సహోదరులారా, యోబు గ్రంథము 7వ అధ్యాయం ధ్యానం చేసుకుందాం. చూడండి, చదువుతాను. భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా? వారి దినములు కూలిన వాని దినముల వంటివి కావా? నీడను మిగుల నపేక్షించు దాసుని వలెను, కూలి నిమిత్తము కనిపెట్టుకొను కూలివాని వలెను, ఆశ లేకయే జరుగు నెలలను నేను చూడవలసి వచ్చెను. ఆయాసముతో కూడిన రాత్రులు నాకు నియమింపబడి ఉన్నవి. నేను పండుకొని ఉన్నప్పుడెల్లా ఎప్పుడు లేచెదనా, రాత్రి ఎప్పుడు గతించునా అని అనుకుందును. తెల్లవారు వరకు ఇటు అటు పొర్లుచూ ఆయాసపడుదును. నా దేహము పురుగులతోనూ మంటి పెళ్ళలతోనూ కప్పబడి ఉన్నది. నా చర్మము మాని మరలా పగులుచున్నది. నా దినములు నేతగాని నాడే కంటెను వడిగా గతించుచున్నది. నిరీక్షణ లేక అవి క్షయమైపోవుచున్నది. నా జీవము వట్టి ఊపిరియే అని జ్ఞాపకం చేసుకును. నా కన్ను ఇకను మేలు చూడదు, నన్ను చూచువారి కన్ను ఇక మీదట నన్ను చూడదు. నా కన్నులు నా తట్టు చూచును గాని నేనుండక పోదును. మేఘము పడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోవాడు మరి ఎప్పుడునూ రాడు.
అతడు ఇక ఎన్నడూను తన ఇంటికి రాడు. అతని స్థలము అతని మరలా నెరుగదు. కావున నేను నా నోరు మూసుకొనును, నా ఆత్మ వేదన కొలది నేను మాట్లాడేదను. నా మనోవేదనను బట్టి మూల్గుచుండెదను. నేను ఒక సముద్రమున, సముద్రములోని భుజంగమున? నీవెందుకు నా మీద కావలి ఉంచెదవు? నా మంచము నాకు ఆదరణ ఇచ్చును, నా పరుపు నా బాధకు ఉపశాంతినిచ్చును అని నేను అనుకొనగా, నీవు స్వప్నములను వలనను నన్ను బెదిరించెదవు, దర్శనముల వలనను భయపెట్టెదవు. కావున నేను ఉరి తీయబడవలెనని కోరుచున్నాను. ఈయన ఎముకలను చూచుట కన్నా మరణముందుట నాకిష్టము అని నాకు అవి నాకు అసహ్యములు. నిత్యము బ్రతుకుటకు నాకిష్టము లేదు. నా దినములు ఊపిరి వలెనున్నవి, నా జోలికి రావద్దు. మనుష్యుడు ఏపాటివాడు, అతడు ఘనపరచనేలా? అతని మీద నీవు మనస్సు నిలుపనేలా? ప్రతి పగలు నీవతన్ని దర్శింపనేలా? ప్రతి క్షణము నీవతని శోధించనేలా? ఎంతకాలము నీవు నన్ను చూచుట మానకుందువు? నేను గుటక వేయు వరకు నన్ను విడిచిపెట్టవా? నేను పాపము చేసితినా? నరులను కనిపెట్టువాడా? నేను నీ ఎడల ఏమి చేయగలను? నాకు నేనే భారముగానున్నాను. నీవేళ గురి పెట్టితివి? నీవేళ నా అతిక్రమములను పరిహరింపవు? నా దోషములను నేల క్షమింపవు? నేను ఇప్పుడు మంటిలో పండుకొనెదను, నీవు నన్ను జాగ్రత్తగా వెతికెదవు గాని నేను లేకపోవుదును. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి.